నమస్తే. అయితే సాధారణంగా ఏంటంటే ఈ సంవత్సరం మొత్తం మనకి ఏంటంటే ఈ అధిక వర్షాలతోని ప్రతి రైతు, ప్రతి ఏ పంట పండించే రైతైనా నష్టాల్లో ఉన్నాడనమాట. సాధారణంగా వరి కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, కంది పంట కావచ్చు, మిరప పంట కావచ్చు, పత్తి పంట కావచ్చు, ఇట్లా ఏ పంట తీసుకున్నా కూడా మొత్తం వర్షాలతోని రైతు అయితే నష్టాల్లోకి వెళ్ళిపోవడం జరిగింది. సో కనీసం ఇప్పుడు స్ప్రే చేయాలన్నా కూడా రైతు దగ్గర అయితే డబ్బులు అయితే లేవన్నమాట. అయితే ఏంటంటే మనకు రేట్లు కూడా చాలా ఎక్కువ మొత్తంలో ఉండే. సో మందుల రేట్లు కూడా అయితే మన దగ్గర దొరికే మనమైతే కంపెనీతో మాట్లాడి రైతుకు అందుబాటులో రైతు రేట్లు పెట్టమని చెప్పడం జరిగింది. సో రేట్లు అయితే మనకు కొద్ది వరకు తగ్గించడం జరిగింది అనమాట. ఒక 10 డేస్ వరకు మీరైతే ఈ రేట్లు అయితే తీసుకోవచ్చు. సాధారణంగా మనకి ఏంటంటే ఇవి కందికి కొట్టే మందులు అనమాట. ఈ ఫ్లవర్ బూమ్ అనేది కైపో కంపెనీతో మాట్లాడి మనమైతే 500 రూపాయలకు లీటర్ ఉన్న ఈ ఫ్లవర్ బూము పూత మందు అనమాట. సో నైట్రోబెంజిన్, ఇందులో మనకు నైట్రోబెంజిన్ అయితే ఉంటుంది. సో 500 రూపాయలు ఉండే, ఇప్పుడైతే 400 రూపాయలు లీటర్ చేయడం జరిగింది. ఇందులో మీకు 20 లీటర్ల పంపుతోని 20 నుంచి 25 స్ప్రే పంపులు అయితే చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు ఆర్గానిక్ పూత మందు అనుకోవచ్చు అనమాట, బ్లాస్టర్ అనేది. సో ఇది వచ్చేసి మనకు 450 రూపాయలు ఉండే, ఇప్పుడైతే కేవలం అంటే కేవలం 300 రూపాయలు మాత్రమే. సో 300 అయితే మీకు 20 డబ్బాల డోస్ కనుక మనం చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 1300 రూపాయలకైతే రావడం జరుగుతుంది. 450 ఉన్నది 300 చేయడం జరిగింది, 500 ఉన్నది 400 అయితే చేయడం జరిగింది. సో ఈ ఆఫర్ కేవలం 10 రోజులు మాత్రమే అనమాట. అంటే ఈ రోజు నుంచి, ఈ రోజు 1వ తారీఖు నవంబరు, ఇది 10వ తారీఖు వరకు అయితే ఉంటుంది. ఈ ఆఫర్ని ఖచ్చితంగా రైతులు ఉపయోగించుకోండి. మంచిగా ఫ్లవరింగ్ రావడానికి, పురుగు పోవడానికి, ఆకు చుట్టే పురుగు, ఏ పురుగు అయినా పోవడానికి బ్లాస్టర్, ఫ్లవర్ బూమ్ రెండు కలిపి కొడితే మంచి రిజల్ట్ రావడానికి ఆస్కారం ఉంటుంది. కంది పంటలో ఇదైతే మంచిగా స్ప్రే చేసుకొని మంచి సత్ఫలితాలు సాధించవచ్చు. సో ఇలాంటి అగ్రికల్చర్ కావచ్చు, ఇన్ఫర్మేషన్ కోసం కావచ్చు, మంచి మంచి వీడియోస్ కోసం కావచ్చు, మన ఛానల్ని ఇప్పుడే ఫాలో చేయండి. Thank you.